Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో చాలామంది కూడా ఒంటరిగా జీవిస్తూ, ఒంటరిగా వారి యొక్క ఆలోచన చేస్తూ చాలా వేదన చెందుతూ ఉంటున్నారు. నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానిని, నాకంటూ ఎవరు లేరు, నాతో మాట్లాడడానికి ఎవరు లేరు, ప్రేమగా పలకరించేవారు నాకు లేరు అని చాలా బాధపడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతము కాదు. అది స్నేహితులైనా, ఆత్మీయులైనా, బంధువులైనా, ఇంకెవరైనా సరే, లేక నీ జీవితంలోంచి కొంతమంది నీకు దూరం అయిపోతుంటే, లేక నీ జీవితంలోంచి నీకు కావలసిన వారు, నీకు ఇష్టమైన వారు నిన్ను విడిచి వెళ్ళిపోతుంటే వారిని వెళ్ళిపోనివ్వు. ఎందుకంటే వారు వెళ్ళుట ద్వారా నీ జీవితం ఎంతగా ఆశీర్వాదము అవుతుందో, లేక నీ జీవితం ఎంతగా అభివృద్ధి చెందుతుందో అది నీకు తెలియదు కదా. అది దేవునికి మాత్రమే తెలుసు. వారు వెళ్ళుట ద్వారా నీ జీవితము ఎంతగా అభివృద్ధి చెందుతుందో, ఎంతగా నీవు ఆశీర్వాదకరంగా మారుతావో అది దేవునికి తెలుసు. ఒకవేళ ఈ లోకంలో నిన్ను పలకరించడానికి, నీతో మాట్లాడడానికి ఎవరు లేరేమో, కానీ నిన్ను చూచేవాడు దేవుడు ఉన్నాడు. నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించేవాడు దేవుడు ఉన్నాడు. So you are not alone, God always with you. నీవు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు ఎల్లవేళలా నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. నీవు ఒంటరిగా ఉండి దేవునితో గడపడానికి ఒకవేళ నీ జీవితంలోంచి కొందరిని దూరం పెడితే వారిని దూరం అవని, వారి కోసం నీవు బాధపడవలసిన అవసరం ఏమాత్రము కూడా లేదు. ఎందుకంటే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని చదివాము కదా. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లిపోయినా నా కృప నిన్ను ఎన్నటికీ కూడా విడిచిపోదు, నా నిబంధన ఎన్నటికీ కూడా చెరిగిపోదు. నేను నీకు తోడుగా ఉన్నాను, నా కృప నీకు తోడుగా ఉంది, నీవు భయపడవద్దు అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తుంది. కాబట్టి నీవు ఒంటరిగా లేవు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ నమ్మిక మాత్రం ఉంచు. దేవుడు నిన్ను ఒక రీతిలో, ఒక స్థితిలో నిన్ను గొప్పగా ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.